దగ్గరకు వచ్చే వాళ్ళని దయచేసి అభ్యంతర పెట్టకండి. వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, బొట్టు తీసే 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 అని వెంటపడకూడదు. గాజులు వేసుకుంటారు. కొంచెం ప్రభువులోనికి నూతనంగా వచ్చేటువంటి వాళ్ళు అన్నిటినీ కలిగి ఉంటారు, అభ్యంతరపరచకూడదు. ఎందుకంటే మనకు చెప్పినవి 4, అర్థమైందా? ఈ 4 వాళ్ళు చేయకుండా వాళ్ళని కంట్రోల్ చేస్తే చాలు. ఇక మిగిలినవి ఇప్పుడు మంగళసూత్రం వేసుకుంటారు. మంగళసూత్రం సహజంగా మన క్రైస్తవులు కొంతమంది అది వేసుకోకూడదు, తీయాలి తీయాలి అంటారు. కొన్ని సింబాలిక్గా వేసుకున్నారు, కొన్ని ఆచారంగా వేసుకున్నారు, కొన్ని అలంకారంగా వేసుకున్నారు. అధికమైన అలంకరణ మనకు నిషేధం. పరపురుషుడు నన్ను చూసి మోహించాలి అనే విధంగా మనం రెడీ అవ్వటం అనేది మనకు నిషేధం. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకొని నాకు వెళ్ళి చూడండి. స్త్రీలను గురించి అక్కడ మాట్లాడాడు.